హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను మీ ముందుకు ఒక మంచి ఫుడ్ ఐటెంతో వచ్చేసానండి. చూడగానే తెలుస్తుంది కదా, aloo palak curry చేయబోతున్నాను మీకోసం. సో చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే కొత్తగా నా ఛానల్ని చూస్తున్నారో లేదా ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ do subscribe. ఓకేనా అండి? సో ఫస్ట్ అయితే పాలకూరని మనం అలా నీళ్ళలో కడిగేసుకొని అండ్ ఇలాగ కట్ చేసుకోవాలన్నమాట. పాన్లో వేసేసుకొని దానిలోనే పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. ఓకేనా అండి? ఇలా యాడ్ చేసుకొని మనం పేస్ట్కి రెడీ చేసుకుంటాం అన్నమాట. ఆలు పాలక్ కర్రీకి ముందు పాలకూర పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి ఇలాగ బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అంటే ఫ్రై లాగా అవగానే అది వాటరీ అయిపోతుంది సాల్ట్ పడగానే. ఓకేనా అండి? దాని తర్వాత కుక్కర్లోని మనం బంగాళదుంపలు చూపించాను కదండి, వాటిని ఇలా ముక్కల్లా కోసుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే మీరు మామూలుగా బాయిల్ చేసుకొని తర్వాత పేస్ట్ చేసుకుంటా అన్నా మీ ఇష్టమే, రెండూ పర్వాలేదు. ఓకేనండి? నేనైతే ఇలా చేస్తున్నాను. ఉప్పు పసుపు అండ్ ఒక గ్లాస్ వాటర్ వేసి బాయిల్ చేసేసుకుంటున్నాను. ఓకేనండి? ఇది రెడీ అయిపోగానే మన పేస్ట్ ఉంది కదండి, పాలక్ పేస్ట్, దాన్ని మనం చల్లారి పెట్టేసాం కదా, దాన్ని ఇప్పుడు మనం పేస్ట్ చేసేసుకుంటున్నాం. పేస్ట్ అయితే రెడీ అయిపోయినదండి. సో ఇప్పుడైతే మళ్ళీ పాన్కి పెట్టుకొని ఆలు ఇలాంటి ఏదైనా స్పైసీ ఫుడ్స్కి మనం కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. నేనైతే నెయ్యి ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇప్పుడు అదే వాడతాను. దీనికి మనం ఏం చేయాలంటే ఫస్ట్ బిర్యానీ ఆకు చూసారు కదా, కొంచెం జీలకర్ర, లవంగం, మన దగ్గర ఏ స్పైసెస్ ఉంటే అవి వేసుకొని, అలాగే ఉల్లిపాయలు ఎన్నైతే అన్ని, మీకు నేనైతే ఒక 2 వేసుకున్నాను. వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మన పేస్ట్, పాలకూర పేస్ట్ రెడీ చేసాం కదండి, దాన్ని కూడా వేసి ఫ్రై చేయాలి. అంటే కొంచెం పచ్చి వాసన పోయే వరకు. ఆల్రెడీ ఉడికింది, బట్ ఇలా ఫ్రై చేస్తే కూడా ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఓకేనా అండి? సో ఇది అయిపోగానే మన పొటాటోస్ రెడీ అయిపోయినాయి కదా, అదే దీంట్లోని మనం పొటాటోస్ని తిరగవేసి దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. సో ఓవరాల్గా కొంచెం పసుపు, కారం వేయాలండి. పచ్చిమిరపకాయల కారం సరిపోవు కాబట్టి కొంచెం అది, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, కొంచెం గరం మసాలా, అంతేనండి. అన్నీ వేసేసుకొని దగ్గరికి కలిపేసుకోవడమే. ఇంతే, కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకొక 5 మినిట్స్లో మన కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోతుందో. కొంచెం గరం మసాలా కూడా టచ్అప్ ఇచ్చుకుంటే ఇంకా బాగుంటుంది. లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒక 5 మినిట్స్ మూత వేసుకొని తర్వాత తీసేస్తే మన aloo palak curry చాలా ఈజీగా టేస్టీగా రెడీ అయిపోయిందండి. మీ ఇంట్లో వాళ్ళైతే రోటీస్తో కానీ అన్నంతో కానీ తింటారు. చాలా టేస్టీగా ఉందనేసి ఇంకా ఇంకా చేయమని చెప్తారు. సో వీడియో మీకు నచ్చిందా అండి? కర్రీ కూడా చాలా బాగుంటుంది నేను చెప్పినట్టు చేస్తే. ఓకేనా అండి? సో మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. Thank you for watching. Bye.